ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచి వాణ్ణి.
Hi friends, welcome to UMESHAUTOWALA YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఎర్నింగ్స్ ఎట్లా ఉంది, ఏం కదా అనేది చూద్దాం. ఈరోజు మన ఎర్నింగ్స్ వచ్చేసి మనం ఊబరు ఓలా బయట కొట్టినాం. బయట అయితే ఎక్కువ ఏం చేయలే, బయట అయితే ఒక 50 రూపాయలు ఎర్నింగ్ చేసిన. ఇప్పుడు మనకు ఊబరు ర్యాపిడో ఎట్లా అయింది ఎర్నింగ్ అనేది చెప్తా. ఈరోజు మనం ఎర్లీ మార్నింగ్ 8 o'clock బండి తీసినాం. సాయంత్రం ఇప్పుడు 7:30, నార్మల్గా 7:30 ఏమవుతుంది, యావరేజ్ టైం 8 అవుతుంది. 7:30 పావుతక్కువ క్వార్టర్ టు 8కి మన అయిపోయింది బిజినెస్. గ్యాస్ కొట్టించుకొని ఇంటికి వచ్చినాం. చూద్దాం ఈరోజు మన ఎర్నింగ్స్ ఎట్లా ఉంది, ఏం కథ అనేది చెప్తాను.
చూద్దాం ఫ్రెండ్స్ ఈరోజు ఎర్నింగ్స్ ర్యాపిడో. ఈరోజు మనం అయితే 2 ట్రిప్పులు కొట్టినాం, 492 రూపాయలు అయింది. ఇక్కడ ఫస్ట్ ట్రిప్ వచ్చేసి 2 గంటల 14 నిమిషాలకు 272 రూపాయలు అయింది. ఇంకోటి ఎర్లీ మార్నింగ్ వచ్చేసి 217 రూపాయలు. 2 ట్రిప్పులు కొడితే మనకు 292 రూపాయలు అయింది. మనకు వ్యాలెట్లో ఈరోజు 2 ట్రిప్పులకు గాను 15 రూపాయలు అనేది మనకు ఇన్సెంటివ్ పడ్డది. చూద్దాం ఇప్పుడు ఊబర్ ఎర్నింగ్స్. ఊబర్ మనం వచ్చేసి ఈరోజు మనకు 8 గంటలు 12 ట్రిప్పులు అయిపోయింది. చూడండి ఇక్కడ మనకు 1660 రూపాయలు చేస్తే మనకు 39 రూపాయలు అనేది మైనస్ కట్ అయింది. మనకి మిగిలింది వచ్చేసి 1621 రూపాయలు అనేది మిగిలింది. చూపిస్తా ఇప్పుడు మీకు ఇంకా డీటెయిల్స్కి వెళ్తే. ఇప్పుడు నేను ఈరోజు ఎన్ని గంటలకు వెహికల్ తీసిన ఏం కథ అనేది చూపిస్తా. చూడండి, ఫస్ట్ ట్రిప్ 8 గంటల 7 నిమిషం ఒక్క నిమిషం, 8 గంటల ఒక్క నిమిషానికి 179 రూపాయలు అనేది మనకు వచ్చింది. కాచిగూడ స్టేషన్ నుంచి బసవతారక హాస్పిటల్ 10 కిలోమీటర్స్కు మనకు 179 రూపీస్ అనేది వచ్చింది. ఇక్కడ 7 రూపాయలు అనేది ఊబర్ కమిషన్ అయింది. చూడండి ఇంకో ట్రిప్, ఇది మనకు వచ్చేసి 8.2 కిలోమీటర్స్కి 112 రూపాయలు అనేది వచ్చింది. ఇది బంజారా హిల్స్ నుంచి ఇది మాదాపూర్ పర్వత్ నగర్ వచ్చింది. ఇది వచ్చేసి బోరబండ నుంచి బాలనగర్కి 9 కిలోమీటర్లకి 126 వచ్చింది. కస్టమర్ దగ్గర మాత్రం 127 కలెక్ట్ చేసినాం. మనకి 85 రూపాయలు అనేది ఊబర్ కమిషన్ పోయింది.
ఇక్కడ చూడండి, ఇది మనకు చందానగర్ నుంచి 18 కిలోమీటర్లకు 55 నిమిషాలు 276 రూపాయలు మనకు వచ్చింది. కస్టమర్ దగ్గర 321 కలెక్ట్ అయింది. ఇక్కడ ఊబర్ కమిషన్ వచ్చేసి 44 రూపాయలు పోయింది. ఇది యూసఫ్ కూడా వచ్చిన ఇది వచ్చేసి మనకు యూసఫ్గూడ నుంచి కూకట్పల్లి 11.4 కిలోమీటర్లకి 155 రూపీస్ అనేది మనకు వచ్చింది. కస్టమర్ దగ్గర 156 కలెక్ట్ అయింది. ఇక్కడ 52 పైసలు అనేది ఊబర్ కమిషన్ పోయింది. ఇక్కడ చూడండి, గౌలిగూడ నుంచి అంబర్పేట్ 112 రూపాయలు వచ్చింది. 73, 7.3 కిలోమీటర్స్కు 22 నిమిషాలు పట్టింది. 109 అనేది క్యాష్ కలెక్ట్ అయింది. ఇక్కడ కస్టమర్ దగ్గర నుంచి మనకు 109 కలెక్ట్ అయితే మనకు ఊబర్ 3 రూపాయలు కలిపి ఇచ్చింది. ఇక్కడ మధ్యలో ఒక బుకింగ్ క్యాన్సిల్ అయింది. ఇంకో ట్రిప్ చూడండి ఫ్రెండ్స్, ఇది 3 గంటల 50 నిమిషాలకి రామంతాపూర్ నుంచి మలక్పేట్కి 7.5 కిలోమీటర్స్కి 121 అనేది మనకు కలెక్ట్ అయింది. కస్టమర్ దగ్గర 122 తీసుకున్నాం. 49 పైసలు అనేది ఊబర్ కమిషన్ పోయింది. ఇది మలక్పేట నుంచి కోటి రామ్కోటి చర్చ్, ఇది 124 రూపీస్ వచ్చింది 5 కిలోమీటర్స్కి 4:30కి. ఇది చిన్న ట్రిప్. ఇది గన్ ఫౌండరీ నుంచి నారాయణగూడ 72 రూపాయలు అనేది వచ్చింది. కస్టమర్ దగ్గర 59 రూపాయలు కలెక్ట్ అయింది. మనకు 13 రూపాయలు అనేది ఊబర్ ఇచ్చింది. ఇది వచ్చేసి హిమాయత్ నగర్ నుంచి అడిక్మెట్ ఫ్లైఓవర్ 110 రూపాయలు. కస్టమర్ దగ్గర 97 రూపాయలు కలెక్ట్ అయింది. సాయంత్రం 5 గంటల 20 నిమిషాలకి మనకు 13 రూపాయలు అనేది ఊబర్ కల్పించింది. లోకల్ ట్రిప్ ఇది. అడిక్మెట్ ఫ్లైఓవర్ దాటిన తర్వాత పికప్ ఇది బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ నుంచి. అది తార్నాక మెట్రో స్టేషన్ వరకు 83 రూపాయలు వచ్చింది. ఇది 2.2 కిలోమీటర్స్కి 7 నిమిషాలు, 8 నిమిషాలు దాదాపు. 70 రూపాయలు మన కస్టమర్ దగ్గర కలెక్ట్ చేస్తే మనకు 83 రూపాయలు వచ్చింది. 13 రూపాయలు అనేది ఊబర్ మనకు కల్పించిండు. మధ్యలో ఒక బుకింగ్ క్యాన్సిల్ కలెక్ట్ అయింది. లాస్ట్ ట్రిప్ మనది ఇది. ఇది తార్నాక నుంచి మలక్పేట్కి 6 గంటల 33 నిమిషాలకి పికప్ చేసుకున్న 157 నిమిషం, 157 రూపాయలు అనేది మన కస్టమర్ దగ్గర ఇచ్చిండు. మన కస్టమర్ దగ్గర కలెక్ట్ చేసింది 158. ఇక్కడ 88 పైసలు అనేది ఊబర్ కమిషన్ పోయింది. చూసారుగా ఫ్రెండ్స్, ఊబర్ ర్యాపిడో మనకు వచ్చేసి బయట అనేది మనకు 50 రూపాయలు అనేది కొట్టినాం. ఈరోజు 12 ట్రిప్పులు అయినాయి ఊబర్. 12 ట్రిప్పులు, ర్యాపిడోలో 2 ట్రిప్పులు, 14 బయట ఒకటి, మొత్తం 15 ట్రిప్పులు అయినాయి ఇలా.
చూసారుగా ఫ్రెండ్స్, మన ఇప్పుడు ఊబర్ ర్యాపిడో బయట అనేది 50 రూపాయలు కొట్టినా చెప్పినా కదా. ఇప్పుడు మనకు వచ్చేసి ఈరోజు 155 కిలోమీటర్లు మనం ట్రావెల్ చేసినాం. మనకు వచ్చేసి చేసింది వచ్చేసి 2178 రూపాయలు చేస్తే మనకు 420 రూపాయలు గ్యాస్ అయింది. మనకు అన్ని ఖర్చు పోని మనకి ఈరోజు మిగిలింది 1758 రూపాయలు మిగిలింది మన ఎర్నింగ్. మీరు ఇంకా ఒకవేళ కిరాయి ఆటో డ్రైవర్స్ అయితే ఇందులో ఒక 400 రూపాయలు కిరాయి వెళ్తుంది. కాబట్టి మన కిరాయి కాదు కాబట్టి ఓన్ వెహికల్ చూస్తే మీరు ఇలా ఈ టైమింగ్ వరకు చేసుకుంటే మీకు ఇంత అమౌంట్ అనేది మిగులుతుంది. యావరేజ్గా ఇంత అని కాకుండా కొంచెం 12 అవర్స్ కనుక మీరు ఎర్నింగ్ చేసుకుంటే మీకు యావరేజ్ అనేది ఒక 1500 రూపాయలు, 1500 నుంచి 1700, 1600, 1800 అట్లా మిగులుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.